ఇందిరా సవర జల వికాసం పన్నెండు వేల ఆరు వందల కోట్ల రూపాయలు భూమిచ్చి సోలార్ పవర్ ఇవ్వాలని భూగర్భ జలాన్ని బయటికి తీసి ఆ జలాలతో పండించేటువంటి పంటకి నీళ్లు అందించి ఆవకాడో లాంటి ప్లాంటేషన్ కూడా అడవి బిడ్డలకు అందించి వాళ్లతో ఆ ప్లాంటేషన్ చేపించి అత్యధిక ఆదాయం వాళ్ళకు వచ్చేటట్టుగా చేయాలనే ఆలోచన ప్రభుత్వం చేసింది సంవత్సరాల తరబడి దాని పంట రావడానికి ఒకటి రెండు సంవత్సరాలు పడితే ఆ రెండు సంవత్సరాల మధ్య కాలంలో కూడా ఇంటర్ క్రాప్ వేసుకోవడానికి కావాల్సిన ఆర్థిక సహాయాన్ని అందించడమే కాదు దానికి కావలసినటువంటి ప్లాంటేషన్ సీడ్ కూడా ప్రభుత్వ పరంగా సంపూర్ణమైనటువంటి సబ్సిడీతో అందించేటువంటి కార్యక్రమాన్ని ఈనాటి ప్రజాప్రభుత్వం చేపట్టింది నలమల్లతో పాటు ఈ ఉన్నటువంటి సమస్త అటు ప్రాంతాల్లో ఉన్నటువంటి గిరిజన కుటుంబాలు అందరికీ వాళ్ళ డిక్లెషన్ దాన్ని నాతో పాటు నా మంత్రివర్గ సహచరులందరం దీన్ని రాబోయే నాలుగు సంవత్సరాల్లో సంపూర్ణంగా అమలు చేసి మీ అందరికీ ఫలితాలు ఫలాలు అందిస్తామని చెప్పి మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నాం